చైర్మన్ మీరే దీనికి అవిశ్వాస తీర్మానానికి కారణం అంటున్నారు, దీనిపై మీరు ఏమంటారు?
అవిశ్వాస తీర్మానం కారణం నేనే ఉండొచ్చు, కానీ ఇది ప్రజల నిర్ణయం. ప్రజల కొరకు నేను ముందుండి ఏదైనా వాళ్ళ కోసం డెవలప్మెంట్ కోసం ఏదైనా అవిశ్వాస తీర్మానం పెట్టడం జరుగుతుంది. కానీ మా సొంత నిర్ణయాలు మా ఇంటికి కాదు ఈ అవిశ్వాస తీర్మానం. ఇది ఆదోని ప్రజల క్షేమం కోసము, డెవలప్మెంట్ కోసము, అభివృద్ధి కోసము అవిశ్వాస తీర్మానం పెట్టడం జరుగుతుంది.
ఒక్కొక్కరు కౌన్సిలర్లు అవిశ్వాస తీర్మానం కోసం 1,50,000 ఇచ్చినారు, దీనికి ఎంత సూత్రధారు మీరే అంటున్నారు. మీరు కూడా 5 లక్షలు తీసుకున్నాం అంటున్నారు.
మా అక్క ఇప్పుడు అక్క 4 ఏళ్ళు పరిపాలించింది చైర్మన్గా. అక్క ఎంత ఇచ్చిందో ఫస్ట్ మాకు అది చెప్పమనండి. అక్క ఏమైనా ఇచ్చినాక అక్క ఏమైనా మాకు ఇచ్చిందా రుజువు అయితే ఇక్కడ వాళ్ళు కూడా ఇస్తారు. ఉండే 10 నెలలకి వాళ్ళు ఎందుకు ఇస్తారండి? ఏ విధంగా ఇస్తారు? అక్క ఇచ్చింటే మాకు వాళ్ళు కూడా ఇస్తారు.
ఛాంబర్ని మీకు ఇవ్వలేదనే ఉద్దేశంతో మీరు అంతా ఇదంతా కుట్ర పన్నారు నా మీద అంటున్నారు.
చూడండి, చాంబర్ ఇవ్వకుండా కుర్చీ లేదని మేము ఈడ మాట్లాడడం లేదు. ఇక్కడ ఆదోని డెవలప్మెంట్ విషయం పైన మేము ఈరోజు ఆసుపత్రిలోనే పెట్టడం జరుగుతుంది. ఓన్లీ అభివృద్ధి ఎక్కడి దగ్గర నిలబడిపోయినాయి. మున్సిపల్ ఆఫీసులో కూడా సెక్షన్ పరంగా అడ్మినిస్ట్రేషన్ తప్పింది. ఎవరు ఎప్పుడు ఏది ఆఫీస్కి వస్తారు, ఎవరికి ఎవరు మాట్లాడుకోకుండా ఇవన్నీ కారు చైర్పర్సన్ ఒక పరమ పౌరుడు కదా చైర్పర్సన్ గారు ఈరోజు అవన్నీ సెట్ చేసుకోవాలి కదా. చాలా తప్పిపోయిందండి మున్సిపాలిటీ అంటే తప్పింది కాబట్టి అభివృద్ధి కూడా నిలిచిపోయింది కాబట్టి అవసరం పెట్టడం జరుగుతుంది.
ఛాంబర్ని మీరు మున్సిపల్ ఛాంబర్కి మీరు అడిగినారు, ఇవ్వలేదనే ఉద్దేశంతోనే ఇవన్నీ నా మీద అవిశ్వాస తీర్మానం కుట్ర పన్నారా అంటున్నారు.
చూడండి, ఇవ్వలేదు అనడానికి చైర్మన్ గారికి ఏం రైట్స్ ఉంది? వాళ్ళ ఇంటిదే, వాళ్ళ ఆస్తి అది. చైర్మన్ ఛాంబర్ అంటే ఏమి? వార్డు మెంబర్తో సహా చైర్మన్ ఛాంబర్ కలిసి ఉన్నప్పుడు ఛాంబర్ అందరికీ కూర్చునడానికి ఛాంబర్ తన ఇష్టానుసారము పదవి ఇచ్చిన తర్వాత మేడం గారు అక్కగారు ఎట్లా ఇష్టానుసారంగా ఛాంబర్ తాళం వేసుకోకపోవడము, తన బుద్ధ పుట్టడం తెలియడము, తన ఇష్టపూర్వంగా రావకపోవడము, లేదంటే వాళ్ళ భర్త గారు నాయంద్ర ఇష్టపూర్వంగా తెలియడము, ఎవరు అంటే వాళ్ళు కావాల్సిన వాళ్ళ నాయకులు వాళ్ళ వాళ్ళ అనుచరులు వచ్చి కూర్చోవడము, వాళ్ళకి అదే ఉంది. కానీ వాళ్ళంటే గెలిచిన వార్డు మెంబర్ మాత్రము అక్కడ కూర్చునే స్థానం లేదంటుంది.
అభివృద్ధి పనులు మీ వార్డులో అభివృద్ధి పనులను అసలు అభివృద్ధి పనులు చూపించలేదు, అందుకని నేను బిల్లు శాంక్షన్ చేయలేదు, దానికోసమే నేను నా మీద అలా చేస్తున్నారు అంటున్నారు. మీ ఆ వార్డులో ఏం అభివృద్ధి పనులు చేయలేదంటున్నారు.
సంవత్సరమే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ వార్డులో అభివృద్ధి ఇంతవరకు జరగలేదు. ఎక్కడిదెక్కడ హౌస్ శాంక్షన్లు అయినవి తీర్మానం ఇచ్చినాం కానీ అవి టెండర్ ప్రాసెస్ ఎక్కడ నిలబడిపోయారు. కారణం ఏమంటే అది చైర్పర్సన్ ఏంటండి.
మీరే ఏమని అంటున్నారు, దానికి కారణము అభివృద్ధి పనులు చేయలేదు మాకు, అందుకే నేను బిల్లు శాంక్షన్ చేయలేదు అని అంటున్నారు.
అభివృద్ధి పని బిల్లు శాంక్షన్ చేయలేదనే కారణం అంత చైర్పర్సన్ గారికి తెలుసు, మాట్లాడితే తెలియక మాట్లాడితే తెలియదు. కానీ అసలు ముందస్తు మీరు అనుమతులు ఇచ్చింది ఎవరు? సిల్ట్ది పని జరిగి ఇచ్చిన అనుమతులు ఎవరు? ఎమర్జెన్సీ మీద లక్ష 2 లక్షలు ఎవరైనా ఇస్తారు, కానీ మీరు కోటి రూపాయలు ఇచ్చినారే, మీకు తెలీదా అనుమతులు ఇచ్చేటప్పుడు?
ఏంది చైర్మన్ మాట్లాడడము? నువ్వు అనుమతులు ఇచ్చి ఇన్స్పెక్షన్ చెకింగ్ పోయి ఎక్కడ ఎంత జరుగుతుందో బిల్లు చేయి. పని జరగలేదని చెప్పేది మీరే, పని జరిగేదని చెప్పేది మీరే. మేము ఆమోదించిన ఎన్నోసార్లు వాదించినాం అంటే డబ్బులు తీసుకుంటే పాత ఏంది మాట్లాడడము? ముమ్మాటికి అండి చైర్పర్సన్ పదవుల కోసం రాజకీయ మాట్లాడుతుంది కానీ ప్రజల అభివృద్ధి కోసం కాదు.
ఫైనల్గా మీ డిమాండ్ ఏమంటారు?
ప్రజాభిప్రాయం కోసం అవసరం పెడతాం, దించే పక్క.
మీ పేరు?
నరసింహ municipal chairman.